మహిళలు ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో బుధవారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో స్వస్థ్ నారి స్వశక్తి పరివార అభియాన్పై మహిళా ఆరోగ్యం కోసం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వస్థ్ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుందని తెలిపారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు నిర్వహించు పోషక మహోత్సవ కార్యక్రమంలో పౌష్టికాహార లోపాన్ని పిల్లల్లో, గర్భిణీల్లో, బాలింతల్లో నివారించడం మరియు రక్తహీనతను తగ్గించడం మరియు మంచినీరు, పరిశుభ్రత, పారిశుద్ధ్యం, పౌష్టికాహారం గురించి ప్రజల్లో చైతన్యం కలిగించేలా పోషణ అభియాన్ కార్యక్రమాలని నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. వాకల్ ఫర్ లోకల్ నినాదంతో గ్రామీణ ఉత్పత్తులను ప్రోత్సహించి చిన్నపిల్లలకు మెరుగైన ఆహారపు అలవాట్లను అలవర్చే విధంగా తగిన చర్యలు చేపట్టాలని కోరారు.
అభియాన్ అనేది మనము సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మనకు అక్టోబర్ 1 దాకా కూడా అన్ని మెడికల్ పిహెచ్సిలో కానీ, సిహెచ్సిలో కానీ, మెడికల్ ఎంసీహెచ్లో కానీ, లేకపోతే అన్ని హాస్పిటల్స్లో కూడా మనం క్యాంప్స్ పెట్టుకోబోతా ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేసుకోబోతున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, లేకపోతే డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి పల్లెటూరులో ఉండే ప్రజలకి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్లో కానీ, లేకపోతే పిహెచ్సిలో కానీ స్పెషలిస్ట్ డాక్టర్లు అనేవాళ్ళు అందుబాటులో ఉండరు. అందరూ కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు, లేకపోతే కరీంనగర్ దగ్గరలో ఉంటారు. కాబట్టి మనకి ఈ 2 వారాలు కూడా మనము టైం టేబుల్ వేసి ప్రతి క్యాంప్లో సంబంధించి ఒక 60 క్యాంపులు పెట్టుకోబోతా ఉన్నాం. మొత్తం మన దగ్గర ఉన్న 20 పిహెచ్సిలో కానీ, 60 ఫంక్షనింగ్ సబ్ సెంటర్స్లో కానీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరినీ కూడా మనం పంపించబోతా ఉన్నాం. వాళ్ళందరూ ఆయా టైం టేబుల్స్ ప్రకారం కూడా వెళ్ళి అక్కడ డెర్మటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, ఎనస్థీషియాలజిస్టులు కానీ, లేకపోతే గైనకాలజిస్టులు కానీ అందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రజల్లో దగ్గరికి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్స్లో, పిహెచ్సిలో వెళ్ళి వాళ్ళు నెక్స్ట్ 14 రోజులు కూడా అక్కడ పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఒకవేళ అందుబాటులో మనకి డాక్టర్సే మన ఇంటి దగ్గర వరకు వస్తున్నారు కాబట్టి ఆ సర్వీసెస్ అన్ని అందుబాటులో తీసుకోవాలని కోరుతూ, అలాగే మనం గవర్నమెంట్ పరంగా కూడా మన ఏజీపీలో అయితే మనకి మల్టీపర్పస్ వర్కర్స్ కానీ, లేకపోతే శానిటేషన్ స్టాఫ్ కానీ వాళ్ళకి కూడా రకరకాల ఇబ్బందులు, డెర్మటాలజీ ఇబ్బందులు కానీ అవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా సబ్ సెంటర్స్లో అందరినీ కూడా మనకి క్యాంప్స్ దీని ప్రకారం కూడా చేయబోతా ఉన్నాం.
2వ తేదీ వరకు కూడా ప్రతిరోజు ఒక షెడ్యూల్ ఇచ్చి మంచి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మన ప్రధానమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం అన్ని కలిసి తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ జగిత్యాలలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఏదైతే ఏదో ప్రభుత్వం ఒక పిలిపించింది చేద్దాంలే అన్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న వాళ్ళకు కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పోషక ఆహారాలు ఏవి వాడాలి అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇప్పుడే ఆ స్టాల్ కూడా గౌరవ కలెక్టర్ గారితో మనం ప్రారంభించుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు నేను జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, మీ అందరి పక్షాన, నా పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే ఉండాలి, వారిదో పార్టీ నాదో పార్టీ అయినా కానీ ఇప్పుడు వారి అందరికీ ప్రధానమంత్రి, వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇట్టి కార్యక్రమాన్ని ఒక జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసి మహిళలు కావచ్చు, అడోలసెంట్ ఉమెన్ అంటే 16 సంవత్సరాల పైబడే అమ్మాయిలు, చిన్నపిల్లలు అందరికీ కూడా అలవాట్లు ఉండాలి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఉట్టి మాటలు చెప్తే సరిపోదని చెప్పి జిల్లా వైద్యాధికారి గారు మిగతా సిబ్బంది అందరూ కూడా కలిసి ప్రతి బస్తీ దవాఖానలో, ఉదాహరణ జగిత్యాల్లో మోతమాల వాడ అక్కడ బస్తీ దవాఖాన కావచ్చు, జేఎస్ రామ్ వేలంటే మన గాంధీనగర్ కావచ్చు, అట్లనే ఒడ్డలింగాపూర్లో, సారంగాపూర్, కలేడ వివిధ ప్రాంతాలలో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా ఒక అవగాహన సదస్సు కూడా చేస్తూ ఈరోజు రక్తదాన శిబిరాన్ని విశ్వకర్మ దినోత్సవ సందర్భంలో విశ్వకర్మ భవన్లో కూడా ఇప్పుడు అక్కడ ఆ కార్యక్రమం కొనసాగుతున్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. నిన్న ప్రస్తావించారు, ఈ కార్యక్రమంలో ఉంది ఉప్పు తగ్గించుకోవాలి, నూనె తగ్గించుకోవాలి. మరి అది ఎక్కడి నుంచి షురు కావాలి? మన మహిళలు వంటగదులకి షురు కావాలి. సో ఇవాళ నుంచి ఒక 10% తగ్గిమని చెప్పి అది నేనుగా చెప్పేది జాతీయ స్థాయిలో చెప్తా ఉన్నారు. ఒకటేసారి మొత్తం పని చేస్తుకుంటారా, తినబుద్ధి అవుతుందా? ఒక 10% నూనె ఖర్చు తగ్గింది, నూనె వాడకం తగ్గింది, ఒక 10% ఉప్పు తగ్గింది, ఒక 10% చక్కెర తగ్గింది. ఈ వైట్స్ అనేటి తెల్లగా ఉండేటి బాగా పాలిష్ చేసిన బియ్యం కావచ్చు, బాగా తెల్లగా ఉండే ఉప్మా రవ్వ కావచ్చు, బాగా తెల్లటి షుగర్ కావచ్చు, బాగా తెల్లటి ఉప్పు కావచ్చు, ఇవన్నీ కూడా మన అనారోగ్య పాలు చేస్తాయి. కాబట్టి ఇలాంటి కొంత తగ్గిస్తూ మంచి బలమైన పోషకాహారం తీసుకోవాలి. మంచి రాగి జావ, రాగి అంబలి ఏదైతే పూర్వకాలంలో ఉండేనో అవి వాడుతూ, ఇప్పటి అన్ని చెడని కాదు, డెఫినెట్గా ఎక్కువ డాల్డా వాడేటి ఖచ్చితంగా మనకు హాని చేస్తాయి. ఎప్పుడో ఒకసారి సందర్భోచితంగా కేకులు తినడో కరిపోపు తినడం తప్పు కాదు, కానీ రెగ్యులర్ కానీ మనం ఈ బజ్జీలు మిర్చి ఇవన్నీ తింటే మనకు అనారోగ్యం పాలు. దాంతో పాటుగా సలసల కాగే నూనె దాన్ని ఇయ్యాల వాడి మళ్ళీ రేపు వాడి అట్లే వాడుతూ పోతుంటే కూడా కార్సినోజిక్స్ అంటారు, కార్సినోజెనిక్స్ అంటారు. అంటే క్యాన్సర్ చేసే ఉత్పాదకాలు తయారవుతాయి. ప్లాస్టిక్ కావచ్చు, ఇవన్నీ నివారించుకోవాలి. ఈ అవగాహన ఇవాళ నుంచి కూడా 15 రోజులు ఉంటుంది. వివిధ కార్యక్రమాలను చెప్పే దగ్గర చెప్తాం, విన్న వాళ్ళు కూడా ఇది 10 మందికి చెప్పాలి. ముఖ్యంగా మీడియా ద్వారా ఇది గొప్పగా ప్రసారమై మా మీడియా మిత్రులు సోషల్ మీడియాలో వాటిల్లో ఎట్లయితే కొన్ని అందరు చూస్తూనే పెడతారు, ఇట్లాంటివి కూడా చూపించే విధంగా వాళ్ళు చూపెట్టగలుగుతారు అనుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది. బట్టి ఎవరో నన్నేమన్నారనో నేను ఇంకో నన్నేమో అవి పెద్ద ముచ్చట కాదు, నడుస్తూనే ఉంటాయి రాజకీయాలలో ఒకరిదొకరు. సో అట్లా ఉంటుంటుందో ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పోషక మాసం ఉంది. ఈ నెల మొత్తం కూడా పోషక మాస సందర్భంలో కూడా వివిధ అంగన్వాడీ టీచర్లు, మా సిడిపిఓ గారు, సూపర్వైజర్స్ అందరూ కూడా ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్. ఆ కార్యక్రమాల్లో కూడా గొప్పగా మన మహిళలందరూ కూడా పాల్గొనాలని, సహకరించాలని.